ఖాళీ స్థలాలు, బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేసే వారిని గుర్తించి జరిమానాలు విధించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక 20వ division Hanuman junction, Snehanagar, Akshaya garden, Vanamthopu తదితర ప్రాంతాలలో కమిషనర్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపార్ట్మెంట్ వాసులు ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు విసిరేయటం, పక్క ప్లాట్లలోకి ప్లాస్టిక్ వ్యర్థాలను వేయటం వంటి చర్యలను గుర్తించామని, అలాంటి వారికి జరిమానా నోటీసులు జారీ చేయమని, అలాగే పెనాల్టీ విధించమని శానిటరీ అధికారులకు ఆదేశించారు.
నేను
మార్టిగేజీలో ఉంటుంది సార్. వాళ్ళు డ్రైన్స్ కడితే
ఇక్కడే ఇక్కడే ఇది కూడా వార్డే కదా, రోడ్డు వస్తుంది, పెద్దది కదా ఏరియా, ఇంకా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కొంచెం it will go on అని.
అంటే ఇనిషియల్గా ఈ పిట్స్ అన్నీ వచ్చి డర్టీ చేస్తుంది సార్, అందుకని ఇలా
సో అవును, ఇది కట్టించారు, బాగుంది. అంటే మనకు కూడా ఇప్పుడు దాకా ప్లాస్టింగ్ లేదు సిటీలో. మన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వస్తుంది, వచ్చేదాకా ఇప్పుడు ఈ చెత్త ఉంది కదా, మీకు రోజు this will go to Guntur waste energy plant. ఇక్కడ నుంచి రోజు రోజు దానికి వెహికల్స్ కొంటున్నాం. సో సిటీలో మీ ఒక్క వేస్ట్ కాదు, సిటీలో ఉన్నంత వేస్ట్ కూడా కాంపాక్టర్ ఉంటుంది, పెద్ద వెహికల్. దాంట్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి వెళ్ళి అక్కడ నుంచి కలర్ కోడ్ చేయండి. మా వాళ్ళు ఉంటారు, శానిటేషన్ వాళ్ళు ఉంటారు. చేస్తే డ్రై వేస్ట్ వేరు, వెట్ వేస్ట్ వేరు, ఇంకేదో అయితే మీకు గోవాలో అలా 16 టైప్స్ సెగ్రిగేషన్ చేస్తారు. ఎవరికి ఫైన్ వేస్తారు చెప్పండి? ఫైన్ ఎవరికి వేస్తారు? సార్ ఇది క్లీన్ చేయించండి. ఎందుకు వర్కర్స్ అంటే మీకు మన దగ్గర అని చెప్తున్నాను. మనం కరెక్ట్గా అంటే వర్కర్స్లో లేడీస్లో కూడా వాళ్ళు అన్నీ పిక్ చేసి చేస్తామంటే మనకి ఇబ్బంది ఉండదు, అంత బాగానే ఇది ఉంటుంది. వాళ్ళు ఉన్న వాళ్ళతో వర్క్ చేయించాలి, అది మీ రెస్పాన్సిబిలిటీ. నేను ప్రతి వాడికి వచ్చి వాళ్ళతో ఎవరు వర్క్ చేస్తున్నారంటే ఏంటంటే నేను చూడలేను.